తాళం చైన్లు ఉండినాయి. ముంబైలో తాళం చైన్లు తీసుకొని వచ్చాను హైదరాబాద్. వచ్చి చూసాక గోల్డ్ లేదండి. నేను సాయంత్రం చూసుకున్నాను ఒక 5:30 6 ఆ టైంకి చూస్తే గోల్డ్ లేదండి.
ఎంత అసలు ఏమేమి ఉన్నాయి?
ఒక అయింది. అండ్ నా పుస్తల తాడు ఉంది, ఒక బ్రేస్లెట్ ఉంది, ఒక చైన్ అండి, అండ్ కమ్మలు, రింగ్స్ అట్లా ఉంటాయి.
లో కింద వచ్చే రామకృష్ణ.
అంటే ఎందుకు అంటే ఈ మాల్వీతో పాటు రాష్ట్రమే గోల్డ్ తీశారని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారా? అసలు ఎందుకు
ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు లగేజ్ చదివేటప్పుడు మాల్వి ఉందండి. ఒక 3-4 టైమ్స్ వచ్చింది అమ్మాయి మా ఇంటికి. నేను లేను ఆ టైంలో కూడా, ప్రిజన్లో ఉన్నాను. మరి ఇప్పుడు మా రాజ్ తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా లేకపోతే ఆమె ఒక్కతే తీసిందా? మరి నా పుస్తల తాడు తీసుకోవాల్సిన అవసరం ఏముంది ఆ అమ్మాయికి ఇంట్లో అన్నది నాకు తెలీదు. ఆ లాకర్ కానీ మళ్ళీ ఆ లాకర్ పాస్వర్డ్స్ కానీ నాకు రాజ్ తరుణ్కి తప్ప ఎవరికి తెలియదు. దాని కాంబినేషన్ కీ అయితే రాజ్ దగ్గరే ఉంది. రాజ్ నిన్న నాకు ఇచ్చాడండి. మొన్న
అంటే మీ పుస్తకాలు తీసుకొచ్చి
అండి వెళ్ళింది నా బంగారం. ఇప్పుడు నా గోల్డ్ ఇప్పుడు అంత రోజు 24 గంటలు అంత గోల్డ్ వేసుకుంటారేంటండి?
లేపన్నా, అది కెమెరా లేపే, షాడో వస్తుంది నీ కెమెరాది, లేపు.
అంటే మీరు ప్రిజన్కి
మా తమ్ముడు ప్రిజన్కి వెళ్ళేటప్పుడు కూడా అండ్ నేను అది క్యారీ చేస్తున్నాను, యూఎస్ వెళ్ళేటప్పుడు కూడా క్యారీ చేస్తున్నాను. దాని తర్వాత నాకు ఇక్కడ నా ఒంటి మీద ఉన్న గోల్డ్ కూడా సరే పోలీసులు మా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నా దగ్గర ఉన్నాయి కూడా మళ్ళీ లాకర్లో పెట్టేశాడు రాజ్ తరుణ్ అయితే. మా తమ్ముడు రాజ్ తరుణ్కి ఇచ్చాడు, రాజ్ తరుణ్ లాకర్లో పెట్టేశాడు. పుస్తలతో పాటు మిగతా బంగారం ఉంది, మరి అది కూడా మిస్ అయిందండి.
అంటే పుస్తకాలు యాక్చువల్గా తీయరు కదా, అంటే
అవును అదే లేదండి. ఇప్పుడు నేను ప్రిజన్కి వెళ్ళేటప్పుడు ఏ ఆర్నమెంటే ఉండరండి. మరి మీకు తెలుసో తెలీదు, ప్రిజన్కి గోల్డ్ అలో చేయరు కదా.
ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు మేడం?
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చానండి మాల్వి మల్హోత్రా పైన. మాల్వి మల్హోత్రా వల్ల తెలిసే రాజు తెలిసి జరిగిందా లేకపోతే ఆ 4 రోజుల్లో మరి రాజ్ తరుణ్కి తెలియకుండా తీసిందో తెలీదు. ఇద్దరి పైన అయితే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
రాజ్ తరుణ్తో పాటు.
ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెళ్ళి మా అసోసియేషన్ ముందు ప్రొటెస్ట్ చేస్తున్నానండి. నా రాజ్ తరుణ్ని మొత్తం అమ్మాయి కంట్రోల్లో పెట్టేసుకుంది. కూర్చో అంటే కూర్చో లా అయిపోయింది, నుంచో అంటే నుంచో అలా అయిపోయింది. మరి నేను ఎవరో తెలియనట్టుగా బిహేవ్ చేసింది. మరి ఎవరో తెలియదు అంది, తెలియకుండా మరి డోర్ ఓపెన్ చేశాక గెట్ అవుట్ అని అప్పుడే మొహం మీద డోర్ వేయచ్చు కదండి. మేము లోపలికైతే ఎవరిని ఫోర్స్ చేసుకునే మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మేము అంత వీడియో తీసాము. మరి నా బీరువా తాళం చేలు మాల్వి కబోర్డ్ లో ఎందుకున్నాయి? మాల్వి కబోర్డ్ లో నుంచి తీసుకొచ్చి అమ్మాయి జేబులో పెట్టుకుంది. లాస్ట్ లో వెళ్ళేటప్పుడు రాజ్ తరుణ్ మళ్ళీ నాకు కీస్ ఇచ్చాడు.